ఈ వీడియోను చూస్తున్నటువంటి వారందరికీ కూడా నమస్కారాలు. నేను మీ తెలుగు ఉపాధ్యాయుడు జోలం నాగరాజు. అందరూ కూడా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీకు నచ్చితే లైక్ చేయగలరు. ఇక మనము ఇంతకు ముందు క్లాసులో వర్ణమాల గురించి నేర్చుకున్నాము. ఆ తర్వాత మనం రెండక్షరాల సరళ పదాలు, ఆ తర్వాత మూడక్షరాల సరళ పదాల గురించి కూడా మనం ముందు క్లాస్లో నేర్చుకోవడం అనేది జరిగింది. ఈరోజు మనము నాలుగు అక్షరాల సరళ పదాలు, నాలుగు అక్షరాల సరళ పదాల గురించి నేర్చుకుందాం. చూడండి, మొదటిది ఆ వ త ల, అవతల. ఇవి అచ్చులతో మొదలయ్యేటువంటి సరళ పదాలు. ఇక్కడ మొదటి అక్షరం అనేది, మొదటి పదం అనేది అచ్చులతోటి మొదలైంది, ఆతో మొదలైంది. ఆ వ త ల, అవతల. అ వ స రం, అవసరం. ఆ వ స రాకు సున్నా, సున్నా ఇస్తే రం, అవసరం. అ వ గ తం, తాకు సున్నా ఇస్తే తం, అవగతం. నెక్స్ట్ అ ప జ యం, అపజయం. అ ల మ ర, అలమర. అ ల స ట, అలసట. ఆ తర్వాత చూడండి, ఆ ల గ టం, అలగటం. ఆ స హ నం, అసహనం. ఇవి మొదటి అక్షరంతో మొదలైనటువంటి నాలుగు అక్షరాల సరళ పదాలు. ఇప్పుడు రెండవ అక్షరం ఆతో మొదలయ్యేటువంటి సరళ పదాలు చూద్దాం. చూడండి, ఇక్కడ ఆ చ అర అన, ఆచరణ, ఆచరణ. ఆ the ర న, ఆదరణ. ఆ మ ర ణ, ఆమరణ. ఆ వ ర న, ఆవరణ. ఆ చ మ నం, ఆచమనం.
నెక్స్ట్ వన్ ఆ భ ర నం, ఆభరణం. ఇక్కడ చూడండి, ఇది ఆ భ మహాప్రాణాక్షరం, భ ర నం, ఆభరణం. ఇవి రెండవ ఆతో మొదలయ్యేటువంటి నాలుగు అక్షరాల సరళ పదాలు. ఇంకా ఈతో ఈ ర గ టం, ఇరగటం. ఈ గ రం టం, ఇగరటం. ఇ వ త ల, ఇవతల. ఇ ర వ డం, ఇరవడం. ఈ ఈ మ డ టం, ఇమడటం. ఉ డ క టం, ఉడకటం. ఉ ర వ టం, ఉరవటం. ఉ ర క డం, ఉరకడం. ఉ త క డం, ఉతకడం. ఇవి మొదటి ఊతో మొదలయ్యేటువంటి నాలుగు అక్షరాల సరళ పదాలు. ఆ తర్వాత ఊ డ వ టం, ఊడవటం. చూడండి, ఈ మొదటి అక్షరాన్ని ఊ అని చదువుతున్నాం, ఊతకడం. దీన్ని ఊ ఊడవటం, ఊడవటం. ఆ తర్వాత ఏ మీద, ఏతో మొదలయ్యేటువంటి సరళ పదాలు ఏ గ ర టం, ఎగరటం. ఏ the గ డం, ఎదగడం. ఏ వ ర ట, ఎవరట. ఇది చూడండి, ఏ డ వ టం, ఏడవటం. ఓ ర గ డం, ఒరగడం. క the ల క, కదలక. క ల కం డ, కలకండ. క ర గ టం, కరగటం. క ర గ టం, కరగటం. క ర వ డం, కరవడం. ఖ డ గ టం, కడగటం. ఖ ల గ డం, కలగడం. క ల ప క, కలపక.
క ల వ రం కలవరం. క ల ప డం కలపడం. క ల క లం కలకలం. క ల హంస కలహంస కలహంస. గ డ వ టం గడవటం. చ ద వ టం చదవటం. చ చ చ ద రం గం చదరంగం. జ ర గ టం జరగటం. త ర త మ తరతమ. త డ వ డం తడవడం. త గ ల డం తగలడం. త ల ప క తలపక. త ర ల క తరలక. త ల గ డ తలగడ. ద ష ర త దశరథ. ఇడ ద పడింది దశరథ. న డ వ డం నడవడం. న వ శకం నవశకం. న వ రసం నవరసం. న ర నరం నరనరం. న ర హ ర నరహర. న మ ల టం నమలటం. ప డ మ ర పడమర. ప రం ప ర పరంపర. ప గ ల టం పగలటం. ప ర వ శం పరవశం. ప ల క డం పలకడం. ప ర ప ర పరపర. బ ర బ ర బరబర. బ ల వం తం బలవంతం. వం తం వంతం బలవంతం. మ ర వ క మరవక. మ ర ల క మరలక. మ డ వ క మడవక.
మ న వ నం మనవనం. మ ద గ జం మదగజం. మ స ల డం మసలడం. మ క రం దం మకరందం. య న మ ల యనమల. య మ గం డం యమగండం. య క షే క యకశక. ర స మ యం రసమయం. ర ణ రం గం రణరంగం. వ డ ఖ డం వడకడం. వ ద ల క వదలక. ష క ల క శకలక. షే మం ఖ థ కం శమంతకం. స మం ఝ సం సమంజసం. స ల ప క సలపక. సం య మ నం సంయమనం. స హ చ ర సహచర. స వ ర న సవరణ. స డ ల క సడలక. సం ఖ ల నం సంకలనం. స ల ప రం సలపరం. సం చ ల నం సంచలనం. ఇవి నాలుగక్షరాల సరళ పదాలు. ఆ తర్వాత సున్నాతో కూడినటువంటి సరళ పదాలు, సున్నాతో వచ్చు సరళ పదాలను కూడా మనం చదవడం నేర్చుకుందాము. చూడండి, ఇప్పుడు మళ్ళీ అచ్చులతో ఆ నుంచి సున్నాతో వచ్చేటువంటి పదాలను గురించి చూద్దాము. అం కం అంకం. అం గ అంగ. అం గం అంగం. అం డ అండ. అం త అంత.
అం అం త రం అంతరం, అం దం అందం, అం బ అంబ, అం బ రం అంబరం, అంశం శం అంశం, అం తం అంతం, అం ఝ నం అంజనం, అం ద లం అందలం, ఇం క ఇంకా, ఇం చ ఇంచ, ఇం ట ఇంట, ఇం ద ఇంద, ఇం త ఇంత. తర్వాత ఇం ధ నం మహాప్రాణాక్షరం ఉంది ధ, ఇంధనం, ఉం గ ఉంగ, ఉంగారం ఉంగరం, ఉం డ ఉండ, ఎం డ ఎండ, ఎం త ఎంత. ఇక్కడ హో ఓకు సున్నా ఇస్తే హోం హోం, కం డ కండ, కం ట కంట, కం చ కంచ, కం చం కంచం, కం ప కంప, కం the కంద. షే షే కం శకం, షే త కం శతకం, ప త కం పతకం, కం క ర కంకర, న ర కం నరకం, కం క నం కంకణం. తర్వాత కం the కం కందకం, ఖ అల లం కం కలం కం కలం కం, కం చ ర కంచర, కం ట కం కంటకం, జ ల కం జలకం, గం గ గంగ, గం ట గంట, గం త గంత.
గం ప గంప, స ఘం సగం, బ ల గం బలగం, గం డం గండం, కవచం కవచం, చం క చంక, చంప చంప, చందనం చందనం, చంపకం చంపకం, చంచల చంచల, జంగం జంగం. నెక్స్ట్ జంట జంట, గజం గజం, మసలటం మసలటం, పాఠం పటం, జగడం జగడం, రణం రణం. లవణం లవణం, తంపర తంపర, తండ తండ, తంబ తంబ, అం తం తం, అం తం త, అం తంత, మతం మతం. స త మ తం సతమతం, కమథం గతం సతథం, దండన దండన, దండం దండం, క కదంబం కదంబ కదంబం కదంబం. ఉదంతం ఉదంతం, దండకం దండకం, దంతం దంతం, పయనం పయనం, నందనం నందనం, వచనం వచనం. గమనం గమనం, పవనం పవనం, నయనం నయనం, సహనం సహనం, శయనం శయనం, వదనం వదనం, దహనం దహనం.
మనం మనం, పంట పంట, పంచ పంచ, జపం జపం, తపం తపం, పంచం పంచం పంచం. ఆ తర్వాత పంథం, పంబ పంపకం, పండగ, బలపం, బండ, బంధం బంధం. బంక బంక, బంజర బంగళ బంగళ, కంభం కంబం, మంగ మంచం. మంట మండ మంద మందం మందర మంగళం. మండపం మండలం రంగం కలవరం రంభ రంప వరం. సమరం చదరం పంజరం మకరం తరం నరం రంజనం రంగరంగ లంఖణం లంకణం లంబం. తలం తలం హలం హలం. లంక లంచం బలం హలం వంక వంకర వంగ వంట వంటకం వండటం వంత వంద వందనం వంచన వశం.
ఇగో వంశం, ఇది వశం, ఇది వంశం. శంక శంకర, శంక శంకర, కశం కశం. వసంతం సంశయం సంకర సంత సంతకం సంకటం సంకటం సంబరం సంబంధం సంబంధం సంభవం సంభవం రసం సంరంభం సంరంభం సంభవం అహం ఇహం గళం గళం. గరళం దళం సంతసం హంస. ఇవి సున్నాతో వచ్చేటువంటి సరళ పదాలు. ఈ విధంగా మనం వర్ణమాలను లోని అక్షరాలను కలుపుకుంటూ పోయినట్లయితే మనకు పదాలు ఏర్పడుతూ ఉంటాయి. ఇవి చదవడం వచ్చినట్లయితే మనందరికీ వర్ణమాల వచ్చినట్టే సరళ పదాలు కూడా రాయడం చదవడం అనేది వస్తుంది.